శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలలో చివరి అవతారం కల్కి అవతారం. ఈ పదవ అవతారమైనటువంటి కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని సూత మహర్షి మహామునులకు వ్యాస మహర్షి రాసినటువంటి భవిష్యత్ పురాణం నుండి మున్ముందు జరిగే విషయాల గురించి చెప్పబడి ఉంది. మరి శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో అవతారం చాలించడంతో ద్వారకా నగరం అంతా సముద్రంలో మునిగిపోయింది. ఆ సమయంలోనే కలియుగం ప్రారంభమైంది. కానీ ఎప్పుడైనా కానీ మరి అధర్మం ఎప్పుడు ప్రబలుతుందో అప్పుడు ధర్మాన్ని రక్షించడానికి మళ్ళీ ఆ భగవంతుడు మళ్ళీ మళ్ళీ అవతరిస్తూనే ఉంటాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు ధర్మాన్ని కాపాడడానికి, అధర్మాన్ని నిర్మూలించడానికి కలియుగంలో కల్కిగా అవతరించనున్నాడు శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణుడు శ్రీహరి కల్కి రూపంలో అవతరించడమే ఈ కలియుగాంతానికి మూలం. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడే కలియుగ నాయకుడు. ఆయన ఈ పాపభారాన్ని మోస్తూ ఘోర కృత్యాలన్నీ చూస్తూ సహిస్తూ ఉన్నాడు. కానీ పాపం పండగానే కనులు తెరిచి వీరుడై ధీరుడై వీరత్వంతో శ్వేత గుర్రాన్ని అధిరోహించి దుష్ట శిక్షణను కావిస్తాడు అని మనకు భవిష్యత్ పురాణంలో చెప్పబడి ఉంది. మరి శ్రీమన్నారాయణుడు స్థితికారకుడు, అవతార పురుషుడు. ఆ శ్రీహరి ఎన్నో అవతారములనెత్తి ఎవరికి ఏ ఆపద సంభవించినా కానీ వారికి ఆ సమయంలో దర్శనమిచ్చి దుష్ట శిక్షణ కావిస్తాడు. అలాంటి వారిని అణిచివేయడానికి భగవానుడు మరి పదో అవతారంలో కల్కి అనే పేరుతో జన్మించనున్నారని, ఈ కల్కి అవతారము భవిష్యత్ అవతారమని చెప్పబడి ఉంది. అసలు దీనికంటే ముందుగా కల్కి అవతారం ఎత్తవలసినటువంటి అవసరం ఏంటి అనేది విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఈ ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోవడం, ఆ యుగసంధి కాలంలో నైమిషారణ్యం అనే ప్రదేశంలో కలియుగంలో కలి చేసే దుష్టచర్యలను, అరాచకాలను ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తూ ఉన్నారు మునులు, ఋషులు. ఆ సమయంలో అక్కడికి ఉగ్రశ్రావణుడు అనే ముని రావడం, ఆయనను ఉచితాసనంపై కూర్చుండబెట్టి ఈ లోకంలో కలిచేసే ఆగడాలను ఆపేవారే లేరా అనగా ఆ ఋషి మునులకు చెప్తూ ఉన్నాడు. కలిజన్మ రహస్యాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. యుగసంధి కాలంలో బ్రహ్మ సృష్టి సమయంలో ఒక పురుషుడు జన్మించాడు. అతడు వివాహం తర్వాత వారికి ఒక ఆడ ఒక మగ శిశువులు ఇద్దరు జన్మించారు. వారిద్దరూ అన్నా చెల్లెళ్ళు అయినప్పటికీ వారు వివాహం చేసుకున్నారు. అదే మొట్టమొదటి వికృతమైనటువంటి చర్య. వారికి పుట్టిన సంతానం అలాగే మళ్ళీ వివాహం చేసుకోవడం, తర్వాత వారికి క్రోధ అంటే క్రుద్ధుడు అనబడే వ్యక్తి మగ శిశువుగా, హింస అనబడే పాప స్త్రీగా జన్మించింది. అన్నా చెల్లెళ్ళుగా జన్మించారు. వాళ్ళిద్దరూ మళ్ళీ వివాహం చేసుకున్నారు. వారి కుమారుడే కలిపురుషుడు. అతడు వికృత ఆకారంతో భయంకరమైనటువంటి రూపంతో ఉన్నాడు. వీరి యొక్క సంతానం కూడా అలాగే తల్లిదండ్రుల యొక్క స్వభావాన్ని పుణికిపుచ్చుకొని వారు కూడా దుష్టులై దుర్మార్గులై దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారన్నమాట. మరి ఈ యొక్క కలి ఉన్నటువంటి కాలంలో దేశంలో అరాచకాలు ఎలా ప్రబలాయంటే, కలియుగంలో రాజులు దయా ధర్మ సత్యహీనులై క్రోధ మదమాచర్యాలతో స్త్రీలను బాలలను చంపుతారు. పరధనం దొంగిలించాలని, పరరాజ్యాలను ఆక్రమించాలని, పరస్త్రీలను కామించాలని తమలో తాము కలహించుకున్నప్పుడు రాజులతో పాటు ప్రజలు కూడా వారికి అనుగుణంగా మారిపోతారు. ఎందుకంటే ఇదంతా భవిష్యత్ పురాణం, అంటే ఇప్పుడు కాదు, కలియుగం యొక్క అంతంలో జరిగే అటువంటిది అనమాట. దాని ఫలితంగా రోజు రోజుకు ధర్మం, దయా, నీతి, సత్యం నశిస్తూ ఉంది. ధనవంతుడే రాజవుతాడు, బలవంతుడే గుణవంతుడుగా మెప్పు పొందుతాడు. ధనం బలం ఉన్నవారే రాజులుగా చలామణి అవుతారు. ప్రజలు కష్టాలతో రోగాలతో అల్పాయుష్కులవుతారు. రాజులే చోరులై ప్రజలను దోపిడీ చేస్తారు. వర్షములు సరిగ్గా కురవక పంటలు కూడా పండవన్నమాట. ఇంకా అంతేకాకుండా వేదాలను దేవతలను కూడా నిందిస్తారు. దేవుడే లేడని మొండిగా వాదిస్తారు. రకరకాల వికృత ధర్మాలు పుట్టుకొని వస్తాయి. పుట్టగొడుగుల్లా మతాలన్నీ పుట్టి లోకమంతా అల్లకల్లోలం అవుతూ ఉంది. ఇంకా అక్కడ ఆ సమయంలో మద్యపానం, జూదం, హింస, వ్యభిచారం, మోసం మొదలగునవన్నీ కూడా ప్రజలలో నిత్యకృత్యాలు అవుతాయి. న్యాయం, ధర్మం మచ్చుకైనా కనపడక స్వార్థం, లోభత్వం, అహంకారం మొదలగు వెర్రి వ్యామోహాలు అందరినీ ఆవహిస్తాయి. వావి వరుసలని కూడా చూడరు. కలియుగంలో ప్రజలు ఈ విధంగా అవినీతిపరులై పాపకర్ములైనప్పుడు ఆ భగవంతుడు సత్యాన్ని, ధర్మాన్ని తిరిగి నెలకొల్పడానికి భూమి మీద అవతరిస్తాడని భవిష్యత్ పురాణంలో చెప్పబడింది. అదే కల్కి యొక్క అవతారం. మరి ఎక్కడ జన్మిస్తాడు ఈ కల్కి అనేది మనం చూద్దాం. ఇక్ష్వాకుల వంశస్థుడు శంబల గ్రామంన విష్ణుయశుడనే మునికి భగవంతుడు కల్కిగా జన్మించును. అతడు పద్మావతి అనే కన్యను వివాహమాడి భూమండలం మొత్తానికి అధిపతి అయి ఈ భూమండలమంతా కలియ తిరుగుతూ తన ఖడ్గంతో దుష్టులున్న ప్రతి వాడిని దుష్టులన్న ప్రతి వాడిని సంహరించి ధర్మం మళ్ళీ నాలుగు పాదాల మీద నడిచే విధంగా చేస్తాడు. ఇదే కల్కి భగవానుని యొక్క అవతార కథ. ఇదే మనకు భవిష్యత్ పురాణంలో చెప్పబడి ఉంది. కానీ ఇప్పుడు కాదు, కానీ ఇంకా చాలా కాలం తర్వాత కలియుగం అంతం సమయంలో ఇదంతా జరగవచ్చని మనకు భవిష్యత్ పురాణం చెబుతూ ఉంది.